ముగిసిన chandrababu పవన్ కళ్యాణ్ భేటీ. మూడు గంటల పాటు సాగిన మంతనాలు. సీట్ల సర్దుబాటుపై సుదీర్ఘంగా చర్చించిన నేతలు. ముప్పై ఐదు ఎమ్మెల్యే సీట్లు కావాలన్న పవన్, ఇరవై ఎనిమిది వరకు ఇస్తామన్న chandrababu, ముప్పై ఐదు ఫైనల్ చేయాలన్న పవన్ కళ్యాణ్. మూడు ఎంపీలు ఇచ్చేందుకు tdp నిర్ణయం. ఎంపీల విషయంలో సరే అన్న పవన్ కళ్యాణ్. ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి పర్యటనలపై చర్చ. బీజేపీతో పొత్తు. ఢిల్లీ పర్యటన తర్వాత సీట్ల ప్రకటన చేసే అవకాశం. ఈ నెల పది తర్వాత ఢిల్లీ పర్యటన చేయనున్న పవన్ కళ్యాణ్. ఇద్దరు కలిసి భారీ బహిరంగ సభలో పాల్గొనేలా రూట్ మ్యాప్. ముగిసిన chandrababu పవన్ కళ్యాణ్ భేటీ. మూడు గంటల పాటు సాగిన మంతనాలు. సీట్ల సర్దుబాటుపై సుదీర్ఘంగా చర్చించిన నేతలు. ముప్పై ఐదు ఎమ్మెల్యే సీట్లు కావాలన్న పవన్, ఇరవై ఎనిమిది వరకు ఇస్తామన్న chandrababu, ముప్పై ఐదు ఫైనల్ చేయాలన్న పవన్ కళ్యాణ్. మూడు ఎంపీలు ఇచ్చేందుకు tdp నిర్ణయం. ఎంపీల విషయంలో సరే అన్న పవన్ కళ్యాణ్. ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి పర్యటనలపై చర్చ. బీజేపీతో పొత్తు. ఢిల్లీ పర్యటన తర్వాత సీట్ల ప్రకటన చేసే అవకాశం. ఈ నెల పది తర్వాత ఢిల్లీ పర్యటన చేయనున్న పవన్ కళ్యాణ్. ఇద్దరు కలిసి భారీ బహిరంగ సభలో పాల్గొనేలా route map.
For more interesting updates, do like, share and subscribe to Volga News.